హాయ్ ఫ్రెండ్స్, అందరూ నన్ను మిషన్. ఈ మధ్య లాంగ్ వీడియో పెట్టి చాలా కాలమైంది. ఇదేంటంటే అందరికీ అందరి ఇళ్ళల్లో జరిగే వీడియోనే. అంటే నాకు తెలిసిన విధంగా మా ఇంట్లో ఎలా చేస్తారని మీకు పెట్టానండి. ఏం లేదు, ఆ రోజు మా పాప స్కూల్కి వెళ్ళింది మార్నింగ్. నాకు కొంచెం ఇబ్బంది అయితే తనే వంట చేసి పోతుంది, స్కూల్కి వెళ్ళింది. స్కూల్ నుంచి కాల్ వచ్చింది, పాప ఇలా మెచ్యూర్ అయిందని చెప్పేసి. వెంటనే పాపను తీసుకొచ్చామండి. తీసుకుని వచ్చిన తర్వాత పాపను కూర్చోబెట్టని చెప్పేసి ముహూర్తం తొందరగా ముహూర్తం ఫోన్ చేస్తే సాయంత్రం దాకా ముహూర్తం లేదన్నారు. ఈ లోపల పాపకు కావాల్సిన ఐటమ్ కొనుక్కొచ్చేసారు. మేము తాటాకు చేప వేస్తామండి. బ్రాహ్మణులు ఏమో కొబ్బరి చా కొబ్బరాకు కూడా ఇవ్వమన్నారని చెప్పేసి మా వారు బయటకు వెళ్ళి కావాల్సిన సామాన్లు తీసుకొచ్చేసి పాపకి ఇలా డెకరేషన్ చేశారండి. మేము మేము పాపకి చీర కట్టి కూర్చోబెడతామండి. సెవెన్ డేస్ పాపను కూర్చోబెడతాము. సెవెన్ డేస్ కూర్చోబెట్టాం కూడా ఐదుగురు ముత్తైదులు కలిసి పాపకి చాప వేసి పాపను కూర్చోబెట్టాలి. అయితే నాకు నాకు చిన్న ఇబ్బంది వలన నాకు ఇంట్లో రావడానికి అవ్వలేదు. ఆ ఇబ్బంది మీ అందరూ ఆడవాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. మేమైతే మేమైతే ఇంట్లోకి ఇలా కలుపుకోమండి, మేము వేరేగానే అయితే ఉంటాము. అందువల్ల ఆ రోజు నాకు వేయడానికి అవ్వలేదు. కానీ చాలా బాధ వేసింది. ప్రతి తల్లికి ఉంటుంది కదా, వాళ్ళ పాపకి చాప వేసుకోవాలి, పాపకు చూసుకోవాలని. కానీ నాకన్నా కూడా బాగా వీళ్ళందరూ కూడా నేను లే లేని లోటు తెలియకుండా నా పిల్లకి చాపేశారు. మేము ఎలా వేస్తామంటే కింద వడ్లేసి దాని మీద తాటాకు చాప వేస్తామండి. దానికి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి ఐదుగురు ముత్తైదులు దానికి తాంబూలం పెడతారండి. ఈ లోపల పాపని ఒకరు కొత్త వైట్ చీర కట్టి పాపని తయారు చేస్తారండి. తయారు చేశాక పాపని ముహూర్తానికి లోపల తీసుకొచ్చి చాప మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టాక ఒక్కొక్కళ్ళు చిమ్లీ దంచుతున్నారండి పిల్లకి. ఆ రోజు చిమ్లీ పెట్టాలంట. దంచేసాక పాపకి అందరూ హారతి ఇస్తున్నారు, మంగళహారతి. పాపకి హారతి ఇచ్చేసాక ఒక్కొక్కళ్ళు పాపకి హారతి చూపిస్తున్నారు. చూపించి మొహాన్న బొట్టే పెట్టుకోమంటున్నారు. బొ బొట్టే పెట్టుకోమని హారతి ఇస్తున్నారండి. ఆ రోజు పాపకి ఏదో స్వీట్ కూడా తినిపించారు. పాపం మా ఫ్రెండే ఒకరు వచ్చి పాపం స్వీట్ అయ్యి తయారు చేశారండి. సేమియా ఏదో కాసినట్టున్నారు. కాసాక ఒక్కొక్కళ్ళు పాపకి హారతి కుంకుమ ఇస్తున్నారు పెట్టుకోమని. పాపకు అందరూ అక్షంతలు వేసేసాక మా చిన్న పాప వెళ్ళి ఒక్కొక్కరికి బొట్లు పెట్టేసి వచ్చిన అందరికీ తాంబూలం ఇచ్చారండి. ఆ రోజు ఎంత బాగా జరిగిందంటే నేను లేదని బాధ తప్పించి ఆ పిల్లకి ఏమీ లేకుండా అందరూ మా ఫ్రెండ్స్ కానీ, దాంట్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా రిలేటివ్స్ ఉన్నారు, మా చుట్టాలు ఉన్నారు, మాకు కావాల్సిన వాళ్ళు అందరూ ఉన్నారు. కాకపోతే నేను తప్ప. అలా ఇంకా అందరూ పాపకి చాప వేసేసాక ఒక్కొక్కళ్ళు వచ్చి పాపని ఆశీర్వదించి వెళ్తున్నారు. దాని తర్వాత ఏంటో ఏదో తీపి చేయని చెప్పి మా ఫ్రెండ్ పాపకి స్వీట్ చేసిందండి. పాపకి అందరూ స్వీట్ తినేసి వెళ్ళిపోతున్నారు. ఇదిగో మా చిన్నమ్మాయిని మా వారు వచ్చి పాపను ఆశీర్వదిస్తున్నారు. చిన్నదేమో బొమ్మకి, మా వారేమో వాళ్ళ అమ్మాయికి ఆశీర్వదించి వాళ్ళు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయాక ఇంకేంటంటే మా పాపని ఏడు రోజులు కూర్చోబెడతాము. వీలుంటే మనం డైలీ పేండా పెట్టుకోవచ్చండి, లేకపోతే మా మాలో అయితే, లేదంటే త్రీ డేస్కి ఒకసారి త్రీ డేస్ నుంచి పెట్టుకుంటారండి. మా పాపకి ఇంకా నేను రావడం అవ్వదని చెప్పేసి ఇంకా ఆ త్రీ డేస్ మేము ఏం చేయలేదు. మా సెవెన్ డే కాకపోతే ఫోర్త్ డే నుంచి మా పాపకి పేండాలు స్టార్ట్ అయినాయండి. మీకు ఆ వీడియోలు కూడా రేపటి నుంచి ఒక్కొక్కటికి ఒక్కొక్కటికి వస్తాయి. ఒక పాపకి ఒక్కొక్కరు ఒక్కొక్క నువ్వు నువ్వు వండిస్తున్నారంట. తర్వాత అందరూ కూర్చుని పాపకి చేసి అదే స్వీట్ చేసి అందరూ స్వీట్ తినేసి ఒక్కొక్కరు వచ్చి తాంబూల తాంబూలం తీసుకుని అక్షంతలు వేసి పాపని ఆశీర్వదించి వెళ్తున్నారు. అది చాలా బాగా జరిగింది. కొన్ని కొన్ని లైఫ్లో గుర్తుండిపోతాయి. దాన్ని మీతో పంచుకోవాలనిపించి మీకు వీడియో తీశాను. ఆ రోజు రాత్రి ఇంకా అన్నం పెట్టేవాళ్ళు ఎవరాక మా వారే, ఇంకా మా వారే మా పాపకి పప్పు అన్నం కలిపేసి పెడుతున్నారండి. ఇదైతే నాకు చాలా చాలా ముఖ్యమైన వీడియో. ఇదైనా తప్పుంటే క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. మరి ఇంకో వీడియోతో కలుద్దాం.